మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ప్రతాప్ సింగారం గ్రామంలో పౌర హక్కుల దినోత్సవం ప్రతి నెల 30వ తారీఖున నిర్వహించే ఈ కార్యక్రమాన్ని ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ప్రతాప్ సింగారంలో స్థానిక సర్పంచ్ వంగూరి శివకుమార్ అధ్యక్షతన పౌర హక్కుల వాటి విధుల అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కీసర ఎంఆర్ఓ అశోక్ కుమార్, డివిఎంసీ సభ్యులు తాల్కా రాములు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అస్పృశ్యత నివారణ, అంటరానితనం, దళితుల పట్ల వివక్షతకు ఎవరైనా గురన్నట్లయితే వారు మాకు తెలియపరచాలని, మీకు కావాల్సిన సహాయ సహకారాలపై అధికారులు లేదా మేము అందిస్తామని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్నో ఉన్నత చదువులు చదివి భారత రాజ్యాంగాన్ని రచించారని, దళితుల పిల్లలు కూడా బాగా చదువుకోవడానికి ఎన్నో గురుకుల పాఠశాలలు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిందని, ప్రతి ఒక్కరూ చదువుకోవాలని, ఉన్నత విద్యను అభ్యసించాలని, వారికి కావాల్సిన ప్రోత్సాహాన్ని ప్రభుత్వం అందిస్తారని సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతాప్ సింగారం ఉప సర్పంచ్ అభేద, వార్డు సభ్యులు మేడిపల్లి ఎస్ఐ తిరుపతి, ఆర్ఐ పద్మాచారి, స్ఫూర్తి స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ యాదగిరి లంబరాజు, బిఆర్ అంబేద్కర్ యువజన సంఘ నాయకులు, గ్రామ ప్రజలు, గ్రామ పంచాయతీ సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పాత్రికేయులు, మీడియా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారాలు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఈ కార్యక్రమాన్ని
గ్రామంలో ఎవరికైనా ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరుగుతుంటే, అంటే ఎవరైనా దూషిస్తుంటే, మా గల్లీలకు రాకుండా అంటుంటే, ప్లస్ మా గుడిలో కూడా రావద్దు మీరు అని అట్లా, ప్లస్ హోటల్లో వెళ్తే వాళ్ళకు ఒక గ్లాసు, మిగతా కులాల వారికి ఒక గ్లాసు ఇవ్వడం, అట్లాంటివి ఏమైనా జరుగుతుంటే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము ఆ హోటల్స్ పైన ఎవరైతే అట్లా చేస్తున్నారో వాళ్ళపైన చర్య తీసుకుంటాం. ఈ మాకు ఎస్సీలకు ఎస్టీలకు వాళ్ళే వేరే వాళ్ళు వెళ్తున్నారు అని అట్లా ఎక్కడైనా గుడిలో మీకు అవమానించినట్లయితే, హోటళ్ళలో అవమానించినట్లయితే, సమాజంలో అవమానించినట్లయితే వాళ్ళ యొక్క పేర్లు వివరములు మాకు ఇస్తే మేము వాళ్ళపైన చట్ట మా దగ్గర వచ్చి మీరు నిర్భయంగా కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళపైన మేము చట్టరీత్యా ఏ విధంగా చర్య తీసుకున్నామో ఆ విధంగా చర్య తీసుకుంటాం. అట్లా ఏమైనా ఉన్నాయా?
పౌర హక్కుల దినోత్సవం అంటే ప్రతి పౌరుడు తన హక్కులు తను తెలుసుకోవాలనేది ఉద్దేశం. ఎందుకంటే మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగం ద్వారా ప్రతి పౌరుడికి సమానమైనటువంటి అవకాశాలు, హక్కులు కల్పించారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో పౌరులు అంటే అణగారిన వర్గాలు కానీ ఇతర వర్గాల వారి తమ హక్కులు కోల్పోతున్నారు. ఈ పెత్తందారి వ్యవస్థలో అణగారిన వారి హక్కులు కోల్పోతున్నారు కాబట్టి ఈ హక్కులను మన హక్కులు మనం తెలుసుకొని ఈ హక్కుల కోసం పోరాట మనం కృషి చేయాల్సిన అవసరం ఉన్నదనేది ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ప్రతి గ్రామంలో పంపిణీ చేస్తున్న మూస విధానాల్లో మనం ఒక ఏది దాంట్లో వెళ్ళిపోతుంది.
మీటింగ్
కాబట్టి అటువంటిది కాకుండా ఇప్పుడు మనం బ్రతికే హక్కు ఉన్నది, భారత రాజ్యాంగం కల్పించింది, మన ఆస్తి హక్కు, ఇట్లాంటివన్నీ మనం మత స్వేచ్ఛ హక్కు, ఇట్లాంటి చాలా రకాలైనటువంటి మనకు హక్కులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ రాజకీయ వ్యవస్థలు, రాజకీయ నాయకులు ఒకటి తన స్వార్థాల కోసం ఇట్లాంటి దాన్ని అణిచివేస్తూ ఈ హక్కులను అణగదొక్కుతూ వాళ్ళు రాజకీయాలు చేస్తారు. కాబట్టి ఇటువంటివి కాకుండా ప్రతి ఒక్కరు భారత రాజ్యాంగం పట్ల అవగాహన పెంపొందించుకొని మన హక్కులు మనం తెలుసుకొని మన జీవన విధానాన్ని మెరుగుపరుచుకునే విధంగా మనం ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రతి ఒక్క పౌరునికి, ప్రతి ఒక్క కులానికి, కులం మతం ఏది లేకుండా అందరికీ రాసిన మా రాజ్యాంగం రాసిన మహానుభావుడు ఉన్నందుకే, రాసినందుకే ఇవాళ ప్రతి ఒక్కరికి హక్కులు చెందినాయి. ఇవాళ నేను కూడా ఒక ముస్లిమ్స్ అమ్మాయిని అయినందుకు నేను కూడా ఈ సీటు పొందిన. ప్రతి ఒక్కరికి ఎవరైనా ఈ మీరు అన్నట్టు సార్ ఇప్పుడు ఎవరు దూషిస్తలేరు, ఎవరు కాదంటలేరు, ఒకరింటికి ఒకరు వస్తుర్రు, భోజనాలు కూడా తింటుర్రు. ఈ ఎస్టీలు అది ఇది అనేది ఎవరు పేరు పెడతలేరు, అందరు కలిసిమెలిసిపోతుర్రు. మన ఒక ఫ్రెండ్ లాగా, ఒక అన్నదమ్ములాగా ఉంటుర్రు, అందరినీ ఇళ్ళలో కూడా పిలిపించుకుంటారు ఒక దోస్తులు లెక్క. అలాంటిది ఇప్పుడు ఎక్కడ జరగడం లేదు. కానీ ఇంకెక్కడన్నా మారుమూలంలో ఎక్కడన్నా ఉంటే అలాంటిది కూడా లేకుండా అందరూ మనమే అంత ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మతానికి మన అంబేద్కర్ బాబాసాహెబ్ మహానుభావుడు రాసినందుకే ఇవాళ ప్రతి ఒక్క పౌరునికి అన్ని హక్కులు చెందుతున్నాయి. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రతి ఒక్క ముఖ్యమంత్రి అందరు చెందుతున్నారు కాబట్టి, అందరు పొందుతున్నారు కాబట్టి. అలాంటిది ఎస్సీ ఎస్టీలు కూడా వాళ్ళు కూడా మాకే హక్కు ఉంది, మాకే అది ఉంది అనేది కూడా వాళ్ళు కూడా ఫీల్ కాకుండా అందరికీ రాసిన రాజ్యాంగం అందరికీ హక్కు ఉంది కాబట్టి అందరినీ కలుపుకోపోవాలి. వాళ్ళు కూడా పెద్ద మనసు చేసి అందరు మనోళ్ళే అనేసి వాళ్ళు కూడా అది చేయాలి. అందుకోసం కొన్ని జాగాలు అట్లా కూడా జరుగుతున్నాయి. మా అంబేద్కర్ మాకే రాసిండు, మాకే హక్కులు ఉన్నాయి, ఏ కులానికి లేమన్నట్టు కూడా కొంతమంది ఉన్నారు. అలా కూడా అనకుండా ఆయన రాసిన రాజ్యాంగానికి అందరు పొందుతున్నారు కాబట్టి ఆయన యాడ్ చేసుకుంటూ ఆయనని ప్రతి ఒక్క పనిలో, ప్రతి ఒక్క ప్రోగ్రాంలో ఆయన పూలదండ అయ్యింది, ఆయనకి యాడ్ చేయింది ఏ ప్రోగ్రాం కాదు కాబట్టి అందరూ అదే బాట నడవాలి, అందరికీ అట్లానే చెందాలి.
సివిల్ రైట్స్ డే అంటే ఒక వ్యక్తి హక్కులు అంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ ఆయన రచించిన రాజ్యాంగం ఓన్లీ మాలమాదిగల కోసమే కాదు, అన్ని వర్గాల కోసం ఆయన రచించిండు.
హలో, చెప్పాలి.
ఆయన రచించడం వల్లనే ఒకప్పుడు ఓటు హక్కు అనేది కొందరికి పెత్తందారి అంటే ఒక భూస్వాములకు వాళ్ళకో కొందరికో ఉండేది.
వస్తున్నా వస్తున్నా.
ఓటు హక్కును ప్రతి ఒక్కరికి సమానంగా పంచిన వ్యక్తి ఏకైక వ్యక్తి మన బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు
పొద్దున్న.
నోట్లు ఇలా వద్దన్నాడా?
ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే ఈరోజు బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఆత్మగౌరవంతో ఉన్నారు. ఎందుకంటే కుల వివక్ష అంటే ఎప్పుడోసారి వెనకట ఉండేది, ఇప్పుడు ఎవరైనా చేస్తే కూడా భయపడే పరిస్థితి లేదు సార్. అందరికీ తెలివి వచ్చింది. ఇక్కడ మా గ్రామంలో కూడా చూపిస్తారు ఎవరు లేదు సార్. ఎందుకంటే అందరు కలిసిమెలిసే ఉంటాం. ఇలా ఎవరో కొందరు ఉంటారు చూపిస్తారు, వాళ్ళు ఎక్కడికే ఉంటారు అప్పుడప్పుడు. కానీ ఇప్పుడైతే మా గ్రామంలో మాత్రం అందరం ఎస్సీ అని కానీ రెడ్డి అని కానీ ఏ కులం లేకుండా అంతా మేము మంచిగా ఉంటాం. మన ఏంటంటే అంబేద్కర్ గారు చెప్పిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఆయన బుద్ధుని బోధనల ద్వారా బోధించు సమీకరించు అనే విధానంతో ఎవరే కానీ ఏంటంటే మనం చదువుకోగానే గొప్ప కాదు, మన చదువును మన విజ్ఞానాన్ని 10 మందికి పంచాలి, చదువురాని వారికి చదువు నేర్పాలి. ఎప్పుడైతే మనం విద్యావంతులం అవుతామో మనకు ఆస్తులు డబ్బులు అవసరం లేదు, ఒక విద్య ఉంటే మనం ఎక్కడైనా బతకొచ్చు అనే విధంగా ఇలా విద్యా వ్యవస్థను కానీ పరిచయం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం ఎప్పుడు రుణపడి ఉండాలి. ఎందుకంటే ఆయన లేని ఒకసారి ఊహించుకుంటే రాజ్యాంగం అనేది మనకు లేకుంటే ఈరోజు నేను ఇక్కడ ఉండేటోడు కాదు, ఇక్కడ వచ్చిన అధికారులు కూడా ఈ హోదాలో ఉండేటోళ్ళు కాదు. ఎందుకంటే మన వ్యక్తుల యొక్క ఆత్మాభిమానాన్ని కాపాడడానికి ఏ విధంగా అయితే కులగణన చేసి ఆయన అందరికీ సమాన హక్కులు కల్పించిండు, ఆ హక్కులను కాపాడుకుంటూ ఆయన మనకి ఏంటంటే ఏదో స్పీచ్ని అంబేద్కర్ గారి గురించి చెప్పడం కాదు, ఆయన ఫోటో ప్రతి ఒక్కరు ఇంట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన కొందరు అనుకుంటారు అంబేద్కర్ ఆయన కూడా ఈ దళితుడు అని అనుకుంటారు, కానీ ఆయన లేకుంటే మనం లేము. నేను 100% చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఇచ్చిన రాజ్యాంగం వల్లనే, చట్టం వల్లనే నాకు ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన సర్పంచ్ కారణం. అందరూ కూడా వార్డు మెంబర్లు కానీ వివిధ స్థాయిలో ఉన్న వారు అందరూ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రులు కానీ. ఎందుకంటే ఒక ఇక్కడ ఉంటుంది, ఇప్పుడు పెద్ద పదవి ఉంటుంది, ఇప్పుడు సీఎం పదవి కానీ పిఎం దానికి రిజర్వేషన్ ఉంటుంది. అంటే చెప్తున్నాం మేము రిజర్వేషన్ అనేది కూడా మాకు ఇక్కడ గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ అంటే వివిధ హోదాల్లో అధికారులు అంటే రాజకీయ నాయకులకు ఆయన పెట్టిన భిక్షనే ఇలా మేము సర్పంచ్గా కానీ వార్డు మెంబర్ కానీ ఎంపీ కానీ అందరూ తెలవాలనుకుంటున్నాం. ఆయన యొక్క ఆశయ సాధనకు ఎప్పుడు కట్టుబడి ఉండి ఆయన మార్గంలో నడవాలని నేను అందరూ చెప్తున్నాను. ఈ యొక్క ప్రోగ్రామ్ అసలు యాక్చువల్గా అయితే ఎస్సీ వాడలో ప్రోగ్రామ్ పెట్టాలి సార్ అడిగారు. కాకపోతే మాకు మా కమిటీ హాల్ పెద్ద లేదు కాబట్టి సార్ మా గ్రామ పంచాయతీ హాల్ పెద్దగా ఉంటుంది, మేము పెట్టుకున్నాం కూడా సార్. మరలా ఎప్పుడన్నా ప్రోగ్రామ్ పెట్టినప్పుడు అందరినీ కూడా సమీకరించి ప్రోగ్రామ్ మళ్ళీ మీరు ఎప్పుడు పెడతారో, మళ్ళీ 6 నెలలు పెడతారా ఏడాది పెడతారో, మళ్ళీ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు ఒక దళితవాడని ప్రోగ్రామ్ పెడతాం సార్. అందరికీ కూడా ఇప్పుడు నాలెడ్జ్ ఉంది సార్, కొంచెం తెలియని వాళ్ళకు కూడా ఇంకా మనం తెలియజేస్తే కూడా మంచిగా ఉంటుందని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.